హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఈ కర్రీ కోసం ముందుగా మనం పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని పన్నీర్ పీసుల్ని చక్కగా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం పన్నీర్ ముక్కలు అనేది మన పంటికి అంటకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది తినేటప్పుడు. తర్వాత మనం అదే ప్యాన్లో 4 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలంతా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు 2 టమాటాలు కూడా ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఆనియన్స్ని చక్కగా 2 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మసాలా కోసం మనం మిక్సీ గిన్నె తీసుకొని 2 ఇలాచి, 2 లవంగాలు, ఒక చిన్న చెక్క, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ టమాటాను కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఇదంతా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దానిలో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చెక్క ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇదంతా కొన్ని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత దీనిలోనే 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం మసాలా ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అంతా ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఇలా మగ్గించుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని చక్కగా పన్నీర్ ముక్కలకి మసాలా అంతా పట్టే వరకు కలుపుకోవాలి. తర్వాత దీనిలో తగినంత కారం యాడ్ చేసుకొని కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని దీనిలోనే తగినంత
సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇది కూడా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఆయిల్ అంతా పైకి తేలే వరకు, ఈ కర్రీలో ఆయిల్ అంతా తేలే వరకు 2 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇంతే, కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.